A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసుకోవాలంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి ఇతర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంది, జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం బెలినో Car అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేడు సంవత్సరం ఎండింగ్కి చెందింది. Car మాత్రం మంచి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, నాన్ యాక్సిడెంట్ బండి. దీని యొక్క రీడింగ్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు డెబ్బై వేల కిలోమీటర్లు మాత్రమే నడిచింది. బండి ఎక్కువ ఏం నడవలేదు, మంచి సీల్ కండిషన్లోనే ఉంది బండి. మనం ఇంత క్రాచెస్ కానీ ఏమీ కూడా లేవు. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు ఎయిటీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది. బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని కూకట్పల్లి వివేకానంద నగర్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఐదు లక్షల యాభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీరు ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమని గమనించగలరు. Thank you for watching.